హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే టూ డేస్ క్రితం అయితే స్ప్రౌట్స్ పెట్టాను అనమాట. ఇవి పెసర్లు. అంటే నేనైతే మామూలుగా అయితే తిన్నాను. ఇది ఎందుకు పెట్టానంటే పెసరట్టు వేసాను. పెసరట్టు వేసినప్పుడు కొంచెం పప్పు ఎక్కువైంది. ఇక నానబెడతాం కదా, ఏం చేస్తాం, ఎండలో పెట్టినా పాడైపోతుందిలే అని చెప్పేసి నేను ఇక దాన్ని అయితే అలా క్లాత్లో అయితే కట్టాను. టూ డేస్ క్రితం కట్టాను. అవి అయితే మొలకలు వచ్చేసాయి. అవి పచ్చిగా అయితే తినలేము, మేమైతే పచ్చిగా తినలేదు. చివర్లో దాంతో ఒక స్నాక్ రెసిపీ చేశాను, అది కూడా చూపిస్తాను. ఇక బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది మార్నింగ్ అనమాట. బాక్సెస్ ప్రిపేర్ చేయాలి కాబట్టి వంట చేసేస్తున్నాను. ఇప్పుడు నేను చేసే నెత్తళ్ళ కూర ఎంతమందికి తెలుసు నాకైతే కామెంట్ పెట్టండి. ఇక్కడ నేను ఉల్లిపాయ, టమాటా, ఎండు నెత్తళ్ళు వేస్తున్నాను. దీని టేస్ట్ ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఇది అయితే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. నేను చేసే ప్రాసెస్లో కనుక చేసుకుంటే ప్లెయిన్గా సూపర్ ఉంటుంది అనమాట. ఉల్లిపాయ, టమాటా, ఎండు నెత్తళ్ళ కాంబినేషన్లో చాలా బాగుంటుంది కర్రీ. ఇక చలి అయితే చాలా ఎక్కువ ఉందండి, అందుకే నేనైతే స్వెటర్ వేసుకున్నాను. ఇక మా బాబుకి అయితే పాయసం అన్నం ఇష్టం అనమాట. వండుదామని చెప్పేసి నైటే నేను పెసరపప్పు నానబెట్టుకున్నాను. రైస్ అయితే పెట్టా. రైస్లో ఉదయాన్నే రైస్ కడిగి కూడా దానిలోనే వేసేసాను. రెండు నానిపోయాయి. అవి అయితే పొయ్యి మీద పెట్టేసాను. పక్కన అవి ఉడుకుతూ ఉన్నాయి. ఇంకో పక్కన నేనైతే కర్రీ చేసుకుంటున్నాను. ఎందుకంటే పని త్వరగా అయిపోతుంది కదా, రెండు రెండు చేసేసుకుంటే అయిపోతుంది. అంతకుముందే నేనైతే రైస్ పెట్టేశాను. రైస్ వండడం అయితే అయిపోయింది. ఆ తర్వాత వీటి ప్రాసెస్కి వచ్చాను అనమాట. ఈ కర్రీ ఎంతమందికి తెలుసు, ఎంతమంది తింటారు, అసలు దీని టేస్ట్ తెలుసా మీకు? చాలా బాగుంటుంది. ఎండు నెత్తళ్ళు, ఎండు రొయ్యలు, ఎండు వర్కిళ్ళు ఏం చేసినా సరే ఫస్ట్ అయితే నూనెలో ఫ్రై చేసుకోవాలి వాటిని. ముందుగా వాటి శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత నానబెట్టుకోవాలి. వెజిటేబుల్స్ కట్ చేసుకునేంత వరకు కూడా అవి నానితే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. వీలుంటే వేడి నీళ్ళల్లో వేసుకుంటే ఇంకా మంచిది. అంటే దానిలో ఉన్న మలినం అంతా తొలగిపోతుంది అనమాట. వేడి నీళ్ళల్లో వేసుకుంటే ముక్క కూడా సాఫ్ట్నెస్ వస్తుంది. మనం మళ్ళీ వండేటప్పుడు నూనెలో ఫ్రై చేస్తాం కదా, అప్పుడు ఆ టైంలో అది దాని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. వాటర్లో దాన్ని నానబెడితే కంపల్సరీ వాటిని నానబెట్టాలి. కూర వండుకునే ముందు అయితే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేస్తే మాత్రమే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కొంతమంది ఫ్రై చేయకుండా మామూలుగా వేసేస్తారు, అలా అయితే పెద్దగా టేస్ట్ అనిపించదు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి.
కర్రీ టేస్ట్ అయితే కంపల్సరీ మీకు కూడా నచ్చుతుంది. ఇది తెలియని వాళ్ళకు చెప్తున్నాను అనమాట. నాకు తెలిసి అందరికీ తెలుసు అనుకుంటున్నాను. మా సైడ్ చేసుకునే వాళ్ళందరికీ ఆల్మోస్ట్ తెలుసు, అందరూ ఇలాగే చేసుకుంటారు. ఇక కర్రీ అయితే మగ్గబెట్టేస్తున్నాను. ఇక మా వాడికి ఈ పాయసం అన్నం అయితే ఇష్టమని చెప్పాను కదా, ఒక పక్కన అయితే అది ఉడికింది. ఇవైతే కొంచెం ముందు పోసిన పాలు అయితే నైట్ మిగిలిన పాలు అవి పోసాను. దీని తర్వాత ఇదే ఈరోజు ఉదయం వచ్చిన పచ్చి పాలు కూడా పోసాను. వీటితో కొంతసేపు ఉడికించుకున్నాను అనమాట నేను. అసలు ఆ మొత్తం పాలతో ఉడికించుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే నేను వాటర్తో కొంతసేపు ఉడికించి ఆ తర్వాత పాలు పోసాను. నేనైతే బెల్లం డైరెక్ట్ వేయకుండా ఇలా కరగబెట్టి వేస్తున్నాను అనమాట. రెండు మూడు సార్లు ఇలా డైరెక్ట్ వేస్తే బెల్లం కరిగేలోపు పాలు ఇరిగిపోయినాయి. అందుకని చెప్పి నేను ముందుగా బెల్లం అయితే కరగబెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇక పాలల్లో రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇది కుక్ అయిపోయిన తర్వాత బెల్లం కూడా కరిగిపోయింది అనమాట. ఆ బెల్లం జ్యూస్ కూడా అన్నంలోనే వేసేసి మొత్తం కలయి తిప్పేసుకోవాలి. మళ్ళీ అది స్టవ్ మీదే ఉంచుకోవాలి, ఎందుకంటే అది గట్టిపడాలి. గట్టిపడినాక ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేనైతే ఉడికిచ్చేసాను. వండడం అయితే పూర్తి అయిపోయింది. ఇక మా బాబు మా బాబు లేస్తే వాడికి తీసి ఇచ్చేయడమే. వాడు లేచి బ్రష్ చేసుకునే లోపు గిన్నెలో పెట్టేస్తే అదే ఆరిపోతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు వేడి వేడి తినలే కదా, అందుకని ముందే గిన్నెలో వేసేసి నెయ్యి వేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఆరిపోతుంది వాడు తినే టైం కల్లా. వాడు పాయసం ఇదే కాదు, కందిపప్పుతో చేసినా కానీ చాలా ఇష్టంగా తింటాడు. పాయసం కూడా ఇష్టంగా తింటాడు. ఇది ఈ మధ్య లేట్ అయింది. ఇక ఈ క్లిప్ అయితే నైట్ది అనమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్ పెట్టాలి కాబట్టి ఇక స్ప్రౌట్స్ అనేవి ఇలా చేసి మిక్సీ పట్టేసాను. అల్లం, పచ్చిమిరకాయ, ఉప్పు, జీలకర్ర వేసేసి మిక్సీ పట్టాను మెత్తగా. పట్టిన తర్వాత దానిలో కొంచెం బియ్యం పిండి వేసుకొని నలిపేసుకున్నాను అనమాట. ఒక ముద్దలాగా చేసుకున్నాను. ఇంకో ప్లేట్ తీసుకొని దాన్ని అంతా స్ప్రెడ్ చేశాను అనమాట. స్ప్రెడ్ చేసి పైన కొంచెం ఆయిల్ చిలకరిచ్చాను అలాగా. ఇక ఆ తర్వాత తీసుకెళ్ళిపోయి ఓవెన్లో పెట్టేసాను. ఓవెన్లో పెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట దాన్ని. ఆ తర్వాత దీని టెక్స్చర్ ఇలా వచ్చింది. ఇలా సాస్ వేసుకొని తింటే టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది. పచ్చి అయితే తినలేకపోయాం కానీ ఇలా అయితే టేస్ట్ చాలా చాలా బాగా వచ్చింది.
ఈ ఇలాంటి టేస్ట్ నేను ఎక్కడా చెప్పలేదు, తినలేదు, అందుకే నేను చెప్పలేకపోతున్నాను. కానీ టేస్ట్ అయితే బాగుంది, తప్పకుండా మీరు ట్రై చేసేయండి. నాకు తెలిసి ఎంతో కొంత హెల్తీనే కదా, అవి పచ్చిగా తిన్నంత హెల్తీ అయితే కాదు, కానీ ఎంతో కొంత హెల్తీగానే ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా మా వారు వస్తూ ఎగ్స్ తీసుకొచ్చారనమాట. ఇలా ఎనీ టైం నేనైతే ఇంట్లో ఎగ్స్ అయితే పెట్టుకుంటాను. ఎగ్స్ చేతి కింద ఉండడం వల్ల మనకి పని అయితే త్వరగా అయిపోతుంది. క్యారేజ్లో కూడా అప్పుడప్పుడు ఎగ్స్ పెట్టేస్తూ ఉండొచ్చు. పిల్లలకి రోజుకొకటి బాయిల్డ్ ఎగ్ ఇచ్చేయచ్చు అనమాట. పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. ఎవరైనా సరే ఇలా ఇంట్లో ఎగ్స్ అనేవి స్టాక్ పెట్టుకుంటే మీకు పని అనేది ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే కొంతమందికి ఉదయాన్నే క్యారేజ్ కట్టడం అవ్వదు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఎగ్స్ ఫ్రై చేసేయడము, ఎగ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేయడము చేస్తారు కదా, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది ఎగ్స్ ఇంట్లో ఉండడం వల్ల. అదేవిధంగా ఇక ఎగ్స్ తెచ్చినప్పుడు ఒక ఎగ్ అయితే పగిలింది, ఇంకా దాంతో ఇంకొక ఎగ్ వేసి నేనైతే ఆమ్లెట్ వేసేసాను. ఇక నేనైతే హాఫ్ బాయిల్డ్ లాగా వేసాను అనమాట ఇంకొకటి అయితే. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా నలుగురికి షేర్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? మరి బాయ్ అండి, ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.